హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను ఇంట్లో కూర్చొని మనీ ఎలా సంపాదిస్తున్నానో మీకు చెప్పేస్తాను. వచ్చేయండి. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేనైతే మీషో యాప్ నుంచి అయితే Reselling చేస్తా, మనీ అయితే సంపాదిస్తున్నా అండి. ఒకవేళ మీ దగ్గర మీషో యాప్ లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి మీషో అని సెర్చ్ చేసామనుకోండి, ఇలా వచ్చేస్తుంది. మీరైతే డౌన్లోడ్ అని కొట్టాలి. నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి అప్డేట్ అని చూపిస్తుంది. మనం ఇక్కడ డౌన్లోడ్ కొట్టామనుకోండి, మీషో యాప్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఒక్కసారి మీషో యాప్ని ఓపెన్ చేసామనుకోండి, పైన కనిపిస్తుంది అకౌంట్ అని చెప్పి, అది ఒకసారి ఓపెన్ చేసామంటే ఇలా ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయండి. అలాగే మనం అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. మన పేరు, email ID, mobile number, pin code, address, details అన్నీ అయితే ఇవ్వాలి. ఇంకా ఇక్కడ చాలా డీటెయిల్స్ అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి నిదానంగా. నెక్స్ట్ మీషోలో ఇలా మనం స్క్రోల్ చేస్తుంటే ప్రతి ఒక్క ఐటెం అయితే కనిపిస్తూ ఉంటుందండి. జ్యువెలరీ, అలాగే డ్రెస్సెస్, పూజ ఐటమ్స్, స్లిప్పర్స్, అలాగే ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఏ ఐటమ్ అయినా సేల్ చేసేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఆ ప్రొడక్ట్కి రివ్యూ ఎంత ఇస్తున్నారు అని చెప్పి చూడాలి. నేను కొన్నిసార్లు తెలియక బై మిస్టేక్లో ప్రొడక్ట్ బాగుంది కదా అని చెప్పి డైరెక్ట్గా కస్టమర్కి అయితే పంపించేసేదాన్ని. కానీ మీరు అలా చేయమాకండి, వాళ్ళు రిటర్న్ పెట్టకూడదు ప్రొడక్ట్ ఏది. కాబట్టి మనం Reselling చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. ఇక్కడ పక్కకి వెళ్తే కేటగిరీస్ అని చెప్పి ఉంటాయండి. దీంట్లో వెళ్తే మనకి ఏమేమి ఉన్నాయో మీషోలో ప్రతి ఒక్కటైతే చూపిస్తాయి. కుర్తీస్, అలాగే saris, women's western wear, leggings, inners, అలాగే మెన్స్ వేరు, కిడ్స్ వేరు, టాయ్స్, అలాగే హోమ్ కిచెన్ ఐటమ్స్, బ్యూటీకి సంబంధించిన ప్రొడక్ట్స్, హెల్త్కి సంబంధించిన ప్రొడక్ట్స్, ఇట్లాగా చాలా రకాలైతే ఇందులో ఉంటాయండి. మీరు ఏ ఐటెం అయితే సేల్ చేయాలో, మీ కస్టమర్కి ఏ ఐటెం అయితే కావాలో ఇవన్నీ నిదానంగా ఇట్లా చూసుకోవాలి. ఇంకా మీరు కింద చూస్తున్నట్టయితే బ్యాగ్స్, ఫుట్వేరు, ఎలక్ట్రానిక్స్, వాచెస్, అలాగే జ్యువెలరీ, యాక్సెసరీస్. ఇప్పుడు ఫర్ సపోజ్ జ్యువెలరీలోకి వెళ్ళామనుకోండి, చూసారు కదా జ్యువెలరీలో కూడా ఎన్ని కేటగిరీస్ ఉన్నాయో. నెక్స్ట్ అలాగే మనకి ఇంకా యాంక్లెట్స్, నోస్ పిన్స్ అని కొట్టామనుకోండి, వాటిల్లో చూడండి ఇంకా ఎన్ని మోడల్స్ అయితే ఉంటాయో. అట్లాగా ప్రతి ఒక్క ఐటము మీ కస్టమర్కి ఏదైతే అవసరమో అదే చూసుకోవాలి జాగ్రత్తగా. మీకు సెర్చ్లో కనపడకపోతే కేటగిరీలోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ చేసుకొని మనకి ఏ ప్రోడక్ట్ కావాలి ఏంటి అని చెప్పి చూసుకోవాలి. నేనైతే మీకు ఇక్కడ తెలియాలని చెప్పి పైనుంచి కింద వరకు అన్నీ స్క్రోల్ చేసి ఏ ఐటమ్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటైతే మీకు చూపించాను. మనము మెయిన్ పేజ్కి వచ్చేద్దాము. మెయిన్ పేజ్కి వచ్చేసామంటే ఇట్లా అయితే ప్రొడక్ట్స్ ఉంటాయి కదా. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు పూజా ఐటమ్కి సంబంధించింది ఒకటి తీసుకున్నాను.
ఇది కాంబోలో వచ్చింది. కాస్ట్ వచ్చేసి 192 ఉంది. మనం ప్రోడక్ట్ రీసేల్ చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు అది 4 స్టార్ రేటింగ్ ఉందా, అది వస్తే క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి రివ్యూస్లోకి వెళ్ళి రివ్యూస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అయితే ఒకటి, నార్మల్ పేమెంట్ అయితే ఒకటి, అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఒకటి, ఇలా రెండు రకాలుగా ఇచ్చారు కదా. నేను ఫస్ట్ ఇది ఎలా ఆర్డర్ చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ దీన్ని బై now అని కొట్టిన తర్వాత మనకి అడ్రస్ యాడ్ చేసుకోమని చూపిస్తుంది. అడ్రస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మీరు ఏ కస్టమర్కి అయితే పంపిద్దాం అనుకుంటున్నారో ఆ కస్టమర్ అడ్రస్ అయితే పంపివ్వాలి. చూడండి, నేనైతే మీకు అంత స్క్రోల్ చేసి చూపిస్తున్నాను నా దగ్గర ఉన్న అడ్రస్లు. నెక్స్ట్ అడ్రస్ క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు కంటిన్యూ అని కొడతారు, అంటే ఇస్తారు కంటిన్యూ అని చెప్పి. ఆ కంటిన్యూ అని కొట్టామనుకోండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఒక పేమెంట్ చూపిస్తుంది, అలాగే మనకి ఆన్లైన్ పేమెంట్ అయితే ఒకటి చూపిస్తుంది. కింద అలాగే Reselling the order అని చూపించింది కదా, దానిలోకి వెళ్ళి నువ్వు ఎంత అమౌంట్ చేద్దాం అనుకుంటున్నారు అంటే ఆ ప్రోడక్ట్కి మనం మార్జిన్ ఎంత ఇవ్వాలనుకుంటున్నాము అని చెప్పి నేను 300 అయితే మీకు చూపిస్తున్నాను. అక్కడ 192 పడింది, నేనేమో దానికి 300 అయితే పెట్టాను. ఆర్డర్ టోటల్ ఎంత, అలాగే మనకి మార్జిన్ వస్తే ఎంత మనీ వచ్చింది అంటే 108 రూపీస్ మనకి మార్జిన్ వచ్చింది. కాబట్టి ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఒక పేమెంట్ వస్తుంది, అలాగే క్యాష్ ఆన్ డెలివరీ చేస్తే ఒక పేమెంట్ వస్తుంది. మీ కస్టమర్ మీకు ఎలా ఇవ్వాలనుకుంటున్నారు దానికి తెలుసుకొని కనుక్కొని వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేస్తామన్నారు అనుకోండి, చక్కగా హ్యాపీగా ఆన్లైన్ పేమెంట్ అయితే చేయించుకొని మనమైతే చేసామనుకోండి, మనకైతే ఆ మిగిలిన 108 రూపీస్ ఉన్నాయి కదా, అవి మనకి మార్జిన్ చేసాం కాబట్టి Reselling మనకు వచ్చేస్తుంది అనమాట. కస్టమర్స్ ఎలా రావాలి మనకి అని కూడా మీరు అడుగుతారు కదా, మీ ఇంటి దగ్గర వాళ్ళు, మీ ఫ్రెండ్స్, ఇట్లాంటి వాళ్ళనే మనము మన కస్టమర్స్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే ఇంకోటి ఏంటంటే అస్సలు మర్చిపోవద్దని విషయం ఏంటంటే, ప్రొడక్ట్ ఏది తీసుకున్నా కానీ అది 4 స్టార్ రేటింగ్ ఉంది మాత్రమే తీసుకోండి. నేను ఇలా బై మిస్టేక్లో తెలియక కొన్ని చేస్తే వాళ్ళు ఏంటంటే ప్రొడక్ట్ రిటర్న్ పెట్టారనుకోండి, మనం చేసిందంతా వేస్ట్ అయిపోద్ది. కాబట్టి మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా మంచిగా 4 స్టార్ రేటింగ్ ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకొని రీసేల్ చేయండి. నెక్స్ట్ అలాగే సర్చ్లోకి వెళ్ళి ఇక్కడ నేను 3 పీస్ కుర్తా సెట్ అని కొట్టాను, చూసారు కదా ఎన్ని వచ్చినాయో. అలాగే 4 స్టార్ రేటింగ్ ఉన్నాయి, 3 స్టార్ రేటింగ్ ఉన్నాయి, 3 7, 3 9. అలాగే ఇక్కడ ఎక్సెల్కి ఒక కాస్టు, ఎల్కి ఒక కాస్టు, డబల్ ఎక్సెల్కి ఒక కాస్టు, ఇట్లా పడతా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇది కూడా చూపిస్తున్నాను నేను ఇంకోటి మీకు తెలియాలని చెప్పి. బై now అని కొట్టామనుకోండి, సెలెక్ట్ అడ్రస్ అని అడుగుతుంది. మనం అక్కడ ఏ అడ్రస్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ అడ్రస్కి ఇచ్చేస్తే cash on delivery, pay online ఈ రెండు చూపిస్తుంది. అలాగే మార్జిన్ ఆర్డర్ అని కొట్టాను నేను, 550 రూపీస్ అయితే ఈ డ్రెస్కి మార్జిన్ పెట్టుకున్నాను. అక్కడ కాస్ట్ ఎంత పడుతుంది, నెక్స్ట్ అలాగే మనకి ఎంత వస్తుంది, కస్టమర్ టోటల్ ఎంత పే చేయాలి, ఇవన్నీ డీటెయిల్గా వాళ్ళు ఇస్తారు, మనం చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆర్డర్ టోటల్ అలాగే మార్జిన్ ఎంత అని చెప్పి వాళ్ళు క్లారిటీగా అయితే ఇచ్చేశారు. మీరు ఆన్లైన్ పేమెంట్ అయినా క్యాష్ పేమెంట్ అయినా రెండైనా ఏదైనా చేయొచ్చు. మనం మనీ బాగా ఎర్న్ చేసుకోవాలంటే మెయిన్ మన టార్గెట్ ఏమి ఉండాలంటే డ్రెస్సెస్, అలాగే శారీస్, సీజెడ్ జ్యువెలరీ ఉంటాయి కదా, ఇవైతే మెయిన్గా ఉండాలి. ఎందుకంటే మంచి క్వాలిటీ జ్యువెలరీ మనం పెట్టామనుకోండి వాళ్ళకి, వాళ్ళు హ్యాపీగా సాటిస్ఫై అయ్యి మనకి ఇంకో ఆర్డర్ వస్తుంది. కాబట్టి ఇట్లాగా ఆర్డర్స్ని అయితే మళ్ళీ చేసుకునేటట్టు అయితే ఉండాలి. నేను ఇక్కడ సీజెడ్ జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను. ఇదిగో చూసారు కదా ఎంత మంచి రివ్యూ ఇచ్చారో, అలాగే కింద ఫొటోస్ కూడా ఇచ్చారు. అవన్నీ చూసుకొని ఆర్డర్ చేసుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ మనకి మళ్ళీ ఆర్డర్ వచ్చేలాగా ఉండాలి, వాళ్ళు ట్రస్ట్ చేయాలన్నమాట మనల్ని. అప్పుడే మనము మంత్లీ వచ్చేసి 5 to 10K దాకా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు బయట మార్కెట్లో జ్యువెలరీ, డ్రెస్సెస్, అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసం వచ్చిందంటే అందరు ఇంట్రెస్ట్ దేని మీద చూపిస్తారు, శారీస్ మీద, అలాగే పూజా ఐటమ్స్ మీద చూపిస్తారు కదా. కాబట్టి వీటి మీద మనము ఆర్డర్స్ ఎక్కువగా తీసుకునేటట్టు రన్ చేసుకోవాలి మన బిజినెస్ని. చాలా కష్టం అనుకుంటాం కానీ కాదండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. మినిమం మీరు 5000 అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు. మళ్ళీ రీఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి 10K వరకు సంపాదించుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ మీకు విత్ ప్రూఫ్స్తో అన్నీ పెడుతున్నాను. ఇందాక అడ్రస్ క్లిక్ చేసే దగ్గర నేను బ్లర్ చేశా కదా, అవి నా కస్టమర్ అడ్రస్లు అనమాట. అందుకని మీకు కనపడకూడదని చెప్పి చేశాను. కాబట్టి మీరు నిదానంగా స్లోగా ఆలోచించుకొని చేసుకుంటే ఈజీగా అయితే మనీ సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ అలాగే మీరు ఇక్కడ స్క్రోల్ చేస్తుంటే అన్ని రకాల ఐటమ్స్ అయితే చూపిస్తూ ఉంటారు కదా. నెక్స్ట్ అలాగే ఈ మధ్య ప్రోడక్ట్ని రివ్యూ చేస్తా కూడా చాలామంది మనీ సంపాదిస్తున్నారు. మీకు ప్రోడక్ట్ కరెక్ట్గా చూడటం రాకపోతే చూడండి, ఇక్కడ చాలామంది రివ్యూస్ ఇస్తున్నారు కదా, వాళ్ళ మీద క్లిక్ చేసామనుకోండి, వాళ్ళు ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తున్నారు. అలా అయితే చూసుకొని మనం క్లారిటీగా ప్రోడక్ట్ అయితే సేల్ చేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి అయితే నాకు అర్థం కాకపోతే ఇట్లా చూస్తూ ఉంటాను. మీరు కూడా చూడండి, ఇట్లాగా కింద 4 స్టార్ రేటింగ్ ఉంది, ఎంత కాస్ట్ ఉంది ఏంటి అని చెప్పి అన్నీ చూపిస్తారు డీటెయిల్డ్గా. కాబట్టి వాళ్ళది ఓపెన్ చేసి చెక్ చేసుకొని అయినా మనము ప్రోడక్ట్ని రీసేల్ చేయొచ్చు. చూసారు కదా ఇక్కడ క్యాట్లాగ్స్లో ఎన్ని ఉన్నాయో. నెక్స్ట్ కింద అట్లాగే హోము, కేటగిరీసు, Mall, video finds, my orders ఇట్లా రకరకాలుగా ఉంటాయి కదా. మనము వీడియో ఫైండ్స్లోకి వెళ్ళామనుకోండి, అందరూ పెద్ద పెద్ద యూట్యూబర్స్ కానీ లేకపోతే ఎవరైనా వీడియోస్ని ప్రమోట్ చేసే వాళ్ళు ఉంటారు కదా ప్రోడక్ట్ని, వాళ్ళవి అయితే ఈజీగా చాలా కనపడతాయి. ఇట్లా స్క్రోల్ చేసుకుంటా మార్చుకుంటా వెళ్ళామనుకోండి, ఏ ప్రోడక్ట్ ఎలా ఉంది, ఏ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి వాళ్ళు చూపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఇలా చూసుకొని అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఆర్డర్స్లోకి వెళ్ళిపోతే చూడండి ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో నాయి. ఇవన్నీ నేను రీసేల్ చేసినవి అనమాట. కాబట్టి నెక్స్ట్ ఇంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు పేమెంట్ మెథడ్ ఉంటుంది కదా, అది కూడా చూపిస్తున్నాను. Bank and UPI details, payment method. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ మనం ఇచ్చుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా మన బ్యాంకులోకి అయితే పడతాయి. యూపీఐ ఇచ్చినా కానీ మన యూపీఐలోకి అయితే పడతాయి. నెక్స్ట్ అలాగే మై పేమెంట్స్లోకి వెళ్ళామనుకోండి, చూసారు కదా, ఇవన్నీ మనకి పేమెంట్ పడ్డవి అనమాట. కాబట్టి మీరు మీషోలో రీసేల్ చేస్తా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చండి. ఈజీగా అయితే మీరు 5000 అయితే సంపాదిస్తారు, నాది గ్యారంటీ అనమాట. కాబట్టి వీడియో నచ్చితే మాత్రం, అదే మీకు వర్త్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. లేడీస్కి అయితే బాగా షేర్ చేయండి.